జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను క్రైస్తవులందరికీ ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, క్రైస్తవులు చాలామంది మోసపోతున్నారు అని చెప్పేసి మేము అంటున్నా కానీ మీరు ఎవరు అర్థం చేసుకోరు, తిరిగి మమ్మల్ని శత్రువులుగా చూస్తారు కదా. అయితే ఈ విషయం గురించి నేను మాట్లాడదాం. ఆయన 32 సంవత్సరాలు క్రైస్తవ మతంలో ఉండి ఇంకా అక్కడ జరిగిన అరాచకాలు, మోసాలు, బైబిల్లో ఉన్న విషయాలన్నీ అబద్ధమని తెలుసుకొని, అంత దారుణంగా ఉంది బైబిల్. ఆయన బైబిల్ చదివిన తర్వాత ఇంత దారుణమైనటువంటి విషయాలు బైబిల్లో ఉన్నాయని తెలుసుకొని ఇంకా అతనికి నచ్చక విషయాలన్నీ సతమతం అయిపోతూ అక్కడ ఉండి రాలేక ఉండలేక చాలా ఇబ్బంది పడుతూ బయటకైతే ఆయన ఆఖరికి ఆయన స్థలంలో కట్టిన చర్చ్ అతనే అమ్మేసి ఇంకైతే ఆ పాస్టర్ పదవి అయితే వదులుకొని వచ్చేసారు. అంత దారుణమైన విషయాలు ఆయన ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే మేము చెప్తే మీరు నమ్మరు కదా, పాస్టర్స్ ఈ జనాలకి డబ్బు కోసమే ఈ సమాజంలో అందరినీ చాలామందిని మార్చేసి చర్చికి తీసుకెళ్తున్నారు, వాళ్ళు డబ్బు కోసం ఇదంతా చేస్తున్నారు అని మేము చెప్తే మీరు నమ్మరు. కానీ ఈ విషయాలన్నీ ఆయన ద్వారా మనం తెలుసుకుంటే ఇంకా మీకు చాలా బాగా అర్థం అవుతుంది.
ఒకటి ఉంది.
అయితే ఈ పాస్టర్స్ అందరికీ చాలా డబ్బు వస్తుంది. ఎందుకంటే ఈ వీళ్ళందరూ కూడా భారతీయులందరినీ, మొత్తం ఇండియా అందరినీ కూడా భారతీయుల్ని క్రైస్తవులుగా మార్చేయాలి, అది వాళ్ళ టార్గెట్. పొద్దు పొద్దున్నే వస్తారు కదా సువార్త అనుకోని వీళ్ళు వీధుల్లోకి. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం మొత్తం హిందువులందరినీ కూడా క్రైస్తవులుగా మార్చేయాలి, అది వాళ్ళ టార్గెట్. ఇంకో విషయం ఏంటంటే, ఈ పాస్టర్స్ బైబిల్లో ఉన్న విషయాల్ని ఒకవైపే చెప్తున్నారు కానీ ఈ జనాలకి, చర్చికి వచ్చే అమాయక జనాలకి రెండో వైపు చెప్పట్లేదు. రెండో వైపు చాలా దారుణంగా ఉంది అసలు బైబిల్లో వ్యభిచారం గురించి. అంటే వ్యభిచారం చేయటం, తర్వాత నరహత్య, మత్తు పానీయాలు, ఇవన్నీ చేసే వాళ్ళంటే బైబిల్ దేవుడు కూడా చాలా ఇష్టం. ఇంత దారుణంగా బైబిల్లో రాసి ఉంది. అసలు ఇంత దారుణమైనటువంటి దేవుడిని నేను ఎక్కడ చూడలేదు. అంటే దేవుడు అనేవాడు మంచి చెప్పాలి. మత్తు పానీయాలు, వ్యభిచారం చేసే వాళ్ళంటే బైబిల్లో దేవుడు కూడా చాలా ఇష్టం అట. ఇంకా మొత్తం ఈ పాస్టర్స్, ఈ మొత్తం విదేశాలు, ఇదంతా ఒక పెద్ద మాఫియా అనమాట. ఎలాగైనా భారతీయుల్ని, ఇండియాని మొత్తం క్రైస్తవులుగా మార్చేయాలి, ఇది వీళ్ళ పెద్ద టార్గెట్ అనమాట. ఇది వీళ్ళు దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి ఈ సువార్తలు అని చెప్పేసి, అంతే తప్ప మీ మీద ప్రేమతోనో మీకు ఏదో చెప్పిస్తే మీకు మంచి జరిగిపోద్దనో మీ ఇళ్ళకు వచ్చి వాళ్ళు మీకు చెప్పట్లేదమ్మా. దయచేసి మీరు అర్థం చేసుకోండి, దీని వెనక పెద్ద మాఫియా ఉంది. అయితే మీకు మేము చెప్తే కోపాలు వస్తాయి, మమ్మల్ని శత్రువులుగా చూస్తున్నారు మీరు, మీకు అర్థం కావట్లేదు. పాస్టర్స్ విదేశీయులు కలిపి వాళ్ళ డబ్బు కోసం ఇదంతా ఒక కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు మీ మీద. అంటే మిమ్మల్ని ఆయుధంగా వాడుకుంటున్నారు వాళ్ళు, అంతే. మిమ్మల్ని క్యాష్ చేసుకుంటున్నారు తప్ప ఇంకా ఇందులో మేము చెప్పే దాంట్లో ఏ స్వార్థం మాకు లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. బైబిల్లో ఏం రాసి ఉందంటే హిందువుల యొక్క విగ్రహాలను పగలగొట్టమని, ధ్వజస్తంభాలను ఇరగ్గొట్టేయమని. అసలు ఎక్కడైనా దేవుడు అన్నాడు ఇలాంటివన్నీ చెప్తాడు? ఆ పురాణాల ప్రకారం అయితే కలిపురుషుడికి ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కలిపురుషుడా లేకపోతే దేవుడా? అసలు దేవుడు కాదు కదా. మీరు ఎందుకు అలాగా ఓ ఆరాటపడిపోతున్నారో అర్థం కావట్లేదు. ఇంకో విషయం, మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంత కష్టపడి మనకు స్వాతంత్ర్యాన్ని తెచ్చారు. మరి మీరేమో వాళ్ళ దేవుడు అనుకునే ఒక మనిషిని మీరు పూజించేంత అమాయకంగా ఉన్నారంటే అసలు ఎలా చెప్పాలో అర్థం తిడతారు. ఇంకా అదొకటి మళ్ళీ మీరు మమ్మల్ని శత్రువులుగా చూస్తారు. దయచేసి మన పూర్వీకులు కానీ, మన ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ మన హిందూ మతం గురించి, హిందూ ధర్మం గురించి, మన భారతదేశం గురించి ఎంత కష్టపడ్డారో మీ అందరికీ తెలుసు. మీరెళ్ళి మళ్ళీ వాళ్ళ యొక్క నమ్మకాలని నమ్మి వాళ్ళ దేవుడు అనుకునే వాళ్ళని మీరు ఆరాధించి ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. ఇండియాలో పుట్టి భారతీయుడిగా పుట్టి భారతీయుడిగానే మనం చావాలి. చచ్చినా బ్రతికినా భారతీయుడిగానే చావాలి. ఈ భారతదేశం మనం లేదంటే మనం దేశ ద్రోహులం అవుతాం. ఇది ఒకటి అర్థం చేసుకోండి. మన భారతదేశంలో పుట్టి బ్రిటిష్ వాడికో ఎవడెవడికో దేవుడికి సంబంధించి వాళ్ళ నమ్మకాలను మనం నిజం చేస్తే మనం దేశద్రోహులమే అవుతాం. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి, మమ్మల్ని శత్రువులుగా చూడకండి. పాస్టర్స్ అందరూ కలిపి మిమ్మల్ని మోసం చేస్తున్నారు, చాలా మోసం చేస్తున్నారు. అమాయకులను చేసి మిమ్మల్ని ఆడుకుంటున్నారు, వాళ్ళు మిమ్మల్ని క్యాష్ చేసుకుంటున్నారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. హిందువుల్ని మీకు మంచి చెప్పే వాళ్ళని మీరు శత్రువులుగా చూడకండి. జై హింద్, జై శ్రీరామ్.